శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలని ఆశీర్వదిస్తూ గణపతి ప్రార్థనతోటి, ఎందుకంటే ప్రతి దానికి కూడా మన విఘ్నాలు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆరాధన అనేది మనం ప్రప్రథమంగా చేయాలి. కనీసం గణపతిని మనసులో ప్రార్థించుకుంటే మన స్థితిగతులన్నీ కూడా వృద్ధి పొందడానికి ఈ గణపతి ఆరాధన అనేది చాలా ముఖ్యమైనటువంటి. సర్వకాల సర్వ అవస్థల యందు కూడా ఆ విఘ్నాలు తొలగడానికి మనం ఈ గణపతిని ఆరాధన చేసుకుంటాం. చాలామంది ఆర్థికంగా ఎంతో ఎదుగుదల ఉన్నప్పటికీ కూడా అనవసరం ఖర్చులు వచ్చి మానసిక చింతన, లేకపోతే అనుకున్న సమయానికి నేను ఆ ధనాన్ని వెచ్చించలేకపోయాను అనే ఒక నిరుత్సాహము, ఇలాంటివన్నీ కూడా మనకి ఉన్న షట్చక్రాలలో, ఒక శరీరంలో మనకి షట్చక్రాలు ఉంటాయి. ఆ చక్రాల్లో ముఖ్యమైనటువంటి ఆ మూలాధార చక్రం లోపం వల్ల కూడా ఆ ప్రాస్పరిటీ అనేది, మనకి ఇంగ్లీష్లో ప్రాస్పరిటీ అంటారు, అటువంటిది మనం కోల్పోతాం. అందుకే మీరు ఏ పని ప్రారంభించినా సరే శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆ యొక్క గణాలకు అధిపతి అయినటువంటి గణపతిని ధ్యానం చేస్తే తప్పకుండా ఐశ్వర్యం కలుగుతుంది. ఆ యొక్క ఐశ్వర్యానికి సంబంధించిన ప్రతిబంధకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగుతుంది. ఆ విధానాన్ని మీరు ప్రతినిత్యము కూడా ఆ గురువుని ఒకటి ధ్యానించటము, అలాగే గణపతిని ఆరాధించటము. మీరు కనుక సూర్యోదయాత్ పూర్వం నిద్ర లేచి ఆ గురువుకి, ఒకవేళ మీకు ఎవరైనా గురువులు ఉంటే గురువుని ధ్యానించుకోండి, లేదంటే కనుక ఈ విధంగా మనం పెట్టుకుని ఈ శిరస్సు పైన నడినెత్తి మీద పెట్టుకుని గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ఈ విధంగా గురుముద్ర వేసుకుని ఆ శిరస్సు పైన గురువు పాదుకలు ఉన్నట్టుగా భావించి గణపతి ఆరాధన కనుక చేస్తే ధనానికి సంబంధించినటువంటి, విద్యకు సంబంధించినటువంటి, ఉద్యోగానికి సంబంధించినటువంటి, అలాగే మనం ఏ పని చేసినా సరే ఆ పనుల్లో సంబంధించినటువంటి విఘ్నాలు తొలగటానికి మూలకారకుడు, అలాగే మనకి మూలాధారానికి కూడా అధిపతి గణపతి. కాబట్టి ధనాన్ని చాలామంది ఏంటంటే సంపాదించాలని, సంపాదించవలసినటువంటి బాధ్యత కూడా ప్రతి మనిషికి ఉన్నది. ఎందుకంటే ధనం మూలం మిదం జగత్ అన్నారు. కాబట్టి ఎక్కువగా లక్ష్మీ ఆరాధన ఒక విశేషమైనటువంటిది అయితే, మొట్టమొదటిగా మనం విఘ్నాలకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుడిని ప్రార్థించటం అనేది కూడా ప్రతి నిత్యం కూడా అనుభవంలో తీసుకొచ్చి ఆ యొక్క గణపతిని కనుక మీరు ధ్యానించండి. అలాగే ఎవరైనా మీకు దగ్గరలో ఉన్న గురువుల ద్వారా ఆ ఉపదేశాన్ని పొంది లక్ష్మీ గణపతి మంత్రం కానీ లేదా సిద్ధ గణపతి మంత్రం కానీ మీరు కనుక ఆ ఉపదేశం తీసుకుని చేస్తే ఇంకా అతి మంచి ఫలాలని మీకు కలుగుతాయి. కాబట్టి ఈ విఘ్నానికి ఆధిపత్యం ఎప్పుడైతే ఆయన పొందాడో ఆ రోజునే గణపతి నవరాత్రులు కూడా మనం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి గణపతికి పుట్టినరోజు, విఘ్నాధిపత్యం వచ్చిన రోజు ఒకటే. అలాగే మనకు కూడా ఏంటంటే దరిద్రం తొలగిన రోజు, ఐశ్వర్యం పొందిన రోజు కూడా ఒకటే అవ్వాలని చెప్పేసి ఈ ఆకాంక్షగా మీ అందరికీ కూడా ఆధ్యాత్మిక చింతనని మనం అలవర్చుకోవాలి. అటువంటి సందర్భాల్లో మనకి ఇంట్లో లేమి అనేది లేకుండా అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా సంపాదించుకోవాలి. ఆ సంపాదన ఎలా ఉండాలి? అపరిమితంగా ఉండాలి. అంతే తప్ప నేనేదో ఖర్చు పెట్టేస్తున్నాను, నాకేదో అయిపోతుంది అనే ఆ భావన మన మనసులో రాకుండా ఆ భావనని సరైన ఇదిగా ఉంచుకుని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కనుక మీకు ఎవరికైనా సందేహం ఉంటే నాకు స్క్రీన్ మీద వీళ్ళు నెంబర్ వేస్తారు, దాని ద్వారా మీరు ఫోన్ చేసి సంప్రదించి తెలుసుకోవచ్చు. ఆ విధంగా కనుక మీరు నిత్యం చేయండి. ఈ రకంగా ఒక మండలం పాటు ఒక దీక్ష పెట్టుకుని ఆ దీక్ష నియమాలతోటి ఆ భగవంతునిపై మనసుని మనం అర్పించి ఆ యొక్క చింతనలో కనుక మనం ఉంటే కనుక ఉదయాన్నే ప్రాతకాలం ముందు 4 గంటల నుంచి 6 గంటల సమయంలో కనుక మీరు ఈ యొక్క ప్రక్రియను ఆచరించి చూడండి. మినిమం 21 రోజులు లేదా 41 రోజులు ఒక దీక్ష మీరు నియమంగా పెట్టుకోండి. ఆ నియమం ప్రకారం చేసి గతంలో జరిగినటువంటిది, ఈ 21 రోజుల్లో జరిగింది, ఈ 41 రోజుల్లో జరిగిన విషయాలను కూడా మీరు పరిశీలించి మీ అంతటా మీరుగా పరిశీలన చేసుకోండి. కాబట్టి అంతఃకరణ శుద్ధిగా, త్రికరణ శుద్ధిగా, మనస్ఫూర్తిగా ఆ స్వామికి మనం అర్పణ చేసి శరణాగతితో కనుక వేడుకుంటే కాని పని ఏదో అంటూ ఉండదు. కాబట్టి ధనం సంపాదించడానికి, ఆ ధనం విశేషంగా మన దగ్గర నిలవ ఉండడానికి కూడా కారకుడు గణపతి. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క గణపతిలో ఆరాధనలో నిమగ్నులై స్వామివారికి 21 గరికపోచలు మనకు ప్రతి చోట దొరుకుతుంటుంది. అది తీసుకువెళ్ళి స్వామివారి చిత్రపటం దగ్గర కానీ లేకపోతే ఎక్కడైనా దేవాలయంలో కానీ ప్రదక్షిణాలు చేయండి. లేదంటే మీ ఇంట్లోనే ఉదయాన్నే ఆవు నెయ్యితో కానీ శుద్ధమైన ఆవు నెయ్యి తీసుకోండి. ఆ నెయ్యితోటి దీపారాధన చేసుకుని ఆ దీపారాధనకి అటు ఇటు కూడా కుంకుమ బొట్టు పెట్టి ఆ దీపారాధన వైపు భగవంతుని వైపు కూడా దృష్టిని కేంద్రీకరించి భగవద్ ధ్యానం చేయండి. తప్పకుండా ఆ ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగుతాయి. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నానికి కూడా మీకు ఇది చేదోడు వాదోడుగా ఉంటుంది అని చెప్పేసి ఈ సర్వజనులు కూడా సుఖంగా ఉండాలని చెప్పేసి ఛానల్ ముఖంగా మీ అందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.